మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటేనే. ఆమేన్. ఆయనంట వారి కన్నుల ప్రతి బాష్ప బిందువు తుడిచివేస్తాడు. ఈ రోజున నీ కన్నుల నుండి ఏ బాష్ప బిందువు అయితే నిన్ను తడుపుతూ ఉన్నదో ఆ బాష్ప బిందువు గల కారణాలు మన జీవితంలో మరణాలు, వేదనలు, బాధలు, సమస్యలు, రోగాలు, అప్పులు, ఇవన్నీ మనిషి జీవితాన్ని కృంగదీస్తాయండి. మనం కృంగిపోతూ ఉంటాం, కృంగిపోతూ కన్నీరు కారుస్తూ ఉంటామండి. ఆ కన్నీటికి విడుదల అనేది కలగక తలడిల్లిపోతున్న వారు చాలామంది కలరు. మరి ఈ రోజున నీవు ఏ కన్నీటి బాష్ప బిందువుల చేత నీవు నలిగిపోతున్నావో నా ప్రభు నీ కన్నీరు చూచాడు. నీ ప్రతి బాష్ప బిందు తుడిచి వేస్తాను అని ఆయన మనకు ప్రామిస్ చేస్తున్నాడు. మన కన్నుల నుండి వచ్చినటువంటి ప్రతి బాష్ప బిందు తుడిచి వేయబడితే మనలో ఉండనిది ఏమిటో తెలిసిన మరణం ఉండదు, దుఃఖం ఉండదు, వేదన ఉండదు, బాధ ఉండదు. మనకు నిత్యానందాన్ని దేవాది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఒక ప్రాంతానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తనతో ఉన్నటువంటి శిష్యులు బయలుదేరి వెళుతూ ఉన్నారండి. వెళుతూ ఉంటే ఆ గ్రామములో ఉన్నటువంటి ఓ తల్లికి ఒక కుమారుడు మాత్రమే ఉన్నాడు. ఆ తల్లి కూడా విధవరాలండి. ఆమెకు ఆ కుమారుడు తప్ప ఎవరు కూడా లేరండి. ఆ ఊరి వారందరూ పాడిన మోసుకొనుచు వెళుతున్నారు. ఆ తల్లి ఆ కుమారుని వెంట ఏడ్చుకుంటూ వెళుతుంది. ఎప్పుడైతే యేసు ప్రభుల వారు ఆ పాడి వైపు దీనంగా చూశాడో ఆమెను అంటాడు, తల్లితో అంటాడు, అమ్మా ఏడ్చవద్దు, దుఃఖపడవద్దు, కన్నీరు కార్చవద్దు అని చెప్పాడు. అంటే ఆమె దుఃఖములో ఉన్నప్పుడు యేసయ్య ఆమెను ఓదారుస్తున్నాడు, యేసయ్య ఆమెను ఆదరిస్తున్నాడు, ఆమెకు ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఈ రోజున ఏ దుఃఖములో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కన్నీళ్ళ మధ్యలో ఉన్నా యేసయ్య ద్వారా మాత్రమే మనం ఆదరించబడతాం, మనం ఓదార్చబడతాం. మన దుఃఖము తొలగిపోయే విధముగా దేవాది దేవుడు మన జీవితంలో తన కార్యము చేయగలిగిన వాడండి. వెంటనే ఆ పాడిని ముట్టి ఆ పిల్లవాడిని సజీవంగా తల్లికి అప్పగించాడండి. ఆ ఊరి వారు సంతోషపడ్డారు, ఆ తల్లి సంతోషపడింది, వారు సంతోషంగా సాగి వెళ్ళిపోయారు. ఈ రోజున ప్రియులారా, మన జీవితంలో కూడా ఇలాంటి అనుభవం ఉన్నదేమో. కొన్ని సందర్భాలలో ఈ లోకములో మన కన్నుల యొక్క ప్రతి బాష్ప బిందువు తుడిచి వేయబడదు. అలాంటప్పుడు మనం భయపడకూడదు, కృంగిపోకూడదు.
మనము పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ యేసయ్య మన కన్నీరు తుడిచివేసి నిత్యానందము, నిత్య సంతోషాన్ని ప్రభు మనకి ఇవ్వగలిగిన వాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.